నెల్లూరు జిల్లా ప్రజలందరికీ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ముందు పదకొండో తేదీ సాయంకాలం, అంటే పన్నెండో తారీఖు విజయదశమి, పదకొండో తారీఖు సాయంకాలం ఆరు గంటలకి, పదకొండో తేదీ విజయదశమి ముందు రోజు సాయంకాలం ఆరు గంటలకి రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ముందు రావణాసుర వధ కార్యక్రమం ఉంటుంది. అరవై అడుగుల రావణాసురుడి విగ్రహాన్ని, అరవై అడుగుల రావణాసురుడి విగ్రహాన్ని ప్రజలందరూ సామూహికంగా వధించే కార్యక్రమం ఉంటుంది. చూడ చక్కని కార్యక్రమం, ఢిల్లీలో ఉత్తరాదిలో చేసే కార్యక్రమం. నెల్లూరు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటగా ఆధ్యాత్మిక పండితుల భక్తుల సూచనలు సలహాలతో అక్టోబర్ పదకొండో తేదీ తారీఖున అక్టోబర్ పదకొండో తారీఖున సాయంత్రం ఆరు గంటలకి రాజరాజేశ్వర వారి దేవస్థానం ముందు ఆ యొక్క రావణాసుర వధ కార్యక్రమం ఉంటుంది. ప్రజలందరూ సామూహికంగా ఆ రావణాసురుణ్ణి వధించే కార్యక్రమం. దీంట్లో జిల్లా నలుమూలల నుంచి భక్తులందరూ కూడా పాల్గొవాలని ఆధ్యాత్మిక కార్యక్రమంలో నెల్లూరు జిల్లా చరిత్రలో మొట్టమొదటిగా జరుగుతున్న కార్యక్రమం ఇది. అక్టోబర్ పదకొండో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి జిల్లాలో ఉండే ఆధ్యాత్మిక భక్తులందరూ కూడా మీ యొక్క సమయాన్ని ఆ యొక్క రావణాసుర కార్యక్రమంలో పాల్గొని ఆ చక్కటి కన్నుల పండగగా జరిగే ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క రావణాసుర వధ చేయాలని చెప్పని.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.